ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా పేర్చినది. పడది ఏకాకివై నిర్భయముగా నిట్లు కన్వచ్చి నా ఆజ్ఞ లేక ఈనటి రాజన్ వల్ల కాటిన్ శవన కనవిటు తల్పుతున్నావుగా. చెడుగా చాల్ చాల్ పాపో చదడవు తగునే చేతికి కృత్యములు నాకడనా నీ మృత్యు వేచాల్ కదులు కదులు మా కాడు నీ అబ్బ సొమ్మా.
అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది. ఆ ప్రాణపతి, ఇట్టి కష్ట సమయంలో నీవు నాకు సహాయపడడు. నన్ను నుండనైతివి, నీవెందున్నావు కదా నాథ, ఎందున్నావు కదా.
ఏమిది పతి విధూరయ యువతియో కాని ఈ నెలంతా సుశీలగా కానపించు. కారణాంతరమున కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్టున్నది. అది ఎన్నోగాక మున్నెప్పుడో ఎక్కడ ఎప్పుడో ఎక్కడో విన్నది యుగానేయున్నది వెలది స్వరమో. పడతి పడతి ఎవ్వత నీవు
నేను భాగ్యురాలనయ్యా.
రాళ్ళు కరుగన్ పోవుతున్నావు. నీ కొడుక అవునా?
అవును మహాత్మా, అవునయ్యా.
పాపం ఎదానగతించే ఎవ్వరు నీకు చుట్టముల్లేరా?
లేరయ్యా.
ఈనటి రేజిన్ ఒంటిగా చెట్లు వచ్చితి శ్మశాన క్షోనికి చిత్రమయ్యడు నీ రీతి వసింపు ఏడ్చి ఫలమేమి ఊరటం పొందుదుమా.
అరయ అరయ ఇతడొక మహనీయుడట్లు దోచు ఇతని వచ్చు విధము విననీము కాని పరి పరి విధములను పాడు హృదయ వృత్తి. ఇంత దుఃఖమునంకొంత శాంతి పొడమే, ఇంత దుఃఖమునంకొంత శాంతి పొడమే. ఏమైనానేమి ఏమైనా నేను ఇప్పుడు మౌనం వహించు కార్యం నెరవేరు. కావున ఇట్లు మాట్లాడేదను. పురుషవరేణ్యా పురుషవరేణ్యా, నీవెవరవో ఎరుగన్, మసనంబు లోపల తిరిగడి భూతనాథుడవో, దీనగచాతలను నన్ను కరుణన్ అనుగ్రహించుటకుగా అరుదించిన సిద్ధమూర్తివో, పరమదయాబ్ది నే అవనిపై దొరకాని అభాగ్య దేవతన్. ఆ
ఏమి నే సిద్ధుండగాను భూదేశుండగాను ఈ వల్లకాటిని కావలి కాయవాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున్న తోడులేక కాటికెట్లు వచ్చితివి? నీ చరిత్రమేమో ఎరింగింపుము, వచ్చిన కష్టంబులు అనుభవింపక తీరదు కదా.
ఇట్లు మహాత్మా.
అవును కదా.
అనగా అనగా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకలల్ల వాడిన నా దీన చరిత్రమెల్లా, నా దీన చరిత్రమెల్లా ఒక పాడిని చేసి ఈ దేహము ఒక్కల సట్టు తలంచి ప్రాణముల్ బిగ్గం పట్టుతే కాక ఈ మంచు పలుకుదు దిక్కుమాలి దిక్కుమాలి అడుగేయం నాకెందున. ఆ ఆ ఆ ఆ.
ఏమిది? ఈ మాలిని చూసినప్పుడు నుండి నా హృదయ కారణముగా దుఃఖ సంకలం ఒకటియే కాక విశేషించి ఈ అలివేలి నోట వసించడు ఒక్కొక్క మాట, ఈ అలివేలి నోట వసించడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై పెగల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసము. యమ మాట పొందికయో యమ మాట పొందికయో వెల్గు తెరంగు ఉదంతమెల్లా నేననరాదుగాని స్పృహించను స్పృహించను చను అని నేననరాదు కాని కాంత కట్టోదంతం మెల్ల మందభాగ్యుండనైనా నాకే తగలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు చనిపోయిన వీడు మా లోటుతివి చీచీ ఈ పాడు తలంపున గట్టి దుర్గపుడిమినది. నాయనా, నీ అమంగళము ప్రతిహతమగుగాకయ్యా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక నాయనా. ఆ వీడెవండైనా నాకేమి, నా విధి యందు నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, నీ వ్యవతమైన మాకేమి, నా ఆజ్ఞ లేకుండే కాటికి శవమెలా తెచ్చితివి ముందు చెప్పు.
పూజ్యుడా, శవ దహనములు కూడా ఒకరి ఆజ్ఞ కావాలినా?
ఆ ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తిగా గుర్తెరింగకున్నావే.
కాటి చట్టములా?
అవును. ఎరుగవా?
ఎరుగని.
ఎరుగవా?
ఎరుగనయ్యా.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించిన కాని దహన కార్యమునకు ఉపక్రమింపుదము. పదా పదా ఇప్పుడైన తెరవా తడువయ్యను మాకు నెల నిల్చదవు నీ కుమారుని కలేబరమావల
అయ్యా, ఈ అర్ధరాత్రి వేళ తెలుపు మహాత్మా.
సంతతముకు పోవా తోలినైనను తలగోయక మూరకుందునా ఉదితముగాననే బ్రతికి పాజితమింకా తొలంగు మిచ్చటలు.
ఉదయం ఎరుగం చేసి నేరమ్మ నిమ్ము విప్రుని ఇంట ఊడిగము చేసుకొని గ్రాసవాసము జరగని నిరుపేదరాలినయ్యా. ఏ విధముగా నీకు కాటి సుంకం చెల్లింపగలనయ్యా?
మానిని,
ఏమయ్యా?
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? భాగ్యమున్నను మాకు ఇవ్వవలసిన కాటి చుంకములు మిగడితే మేము ఎక్కువ అపేక్షింపము. మాడ ఒకటియు పిండము దండలమును ఒక్క పాతయు మాకిచ్చిన కాని శవమును దహింపనియును. నీవు నన్ను కఠినాత్మంగా నియంచను సరియే. కులధర్మం బీటంబుచ్చి కులధర్మం బీటంబుచ్చి ఈ రీతి కాటి కాపరి తనము చే జీవించు ఈ చండాల దాసునకు కరుణ. హరపద పూజ కుందలగి హరపద పూజ కుందలగి అంకెదుగల్సి కులాభిమానమున సరుకున వెచ్చబెట్టి హరిచందన కీర్తుల వీటపుచ్చి ఉత్తరమగు వల్ల కాటిల్ అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ కరుణ తలంపక ఎక్కడది?
ఎవరైనా నేమి దీన రక్షణ తప్పు కాదు కదా?
తప్ప వప్ప మా కాడ చెప్పకము శవముల పారవేసము.
విశ్వ విశ్వమున చక్రములకెల్లా ఏక చక్రాధిపత్యము వహించిన చక్రవర్తి కుమారునికి నేను ఈ కాటిలో చారుడు నేలకు నోచు కొరువుపోతివే. నీ ప్రారంధమునకు ఎంతని విలపింతునయ్యా, ఎంతని విలపింతును?
ఈ బాలుండెవడు?
మహారాజు కుమారుడని ఈ ఏడుపు వలన మాకు తెలియవచ్చినది. మానని,
ఏమయ్యా?
నీవు నిజముగా రాసదేవిని అయినచో మాకు ఇయ్యవలసిన కాటి సుంకంబులు నీ కాడ లేకుండునా?
కాలు వైపరీత్యించి పుత్తు పొదుగు పాసి ఇప్పుడు శరీరం మాత్రం విఫోనయ్యున్నానని ఇదివరకే విన్నవించుకుంటుని కదయ్యా.
ఇప్పుడు నీ వద్దనున్న విభవము శరీరం మాత్రమే కాదు, ఆలోచించుకొనుము.
ఆలోచించుకున్నడికి ఏమున్నదయ్యా?
ఏమను లేదా?
ఏమీ లేదు,
ఏమను లేదా?
ఏమీ లేదయ్యా. నన్ను ఎలా
మానిని, ఇప్పుడు నీ వద్ద ఏమను లేదా? బాలసూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నదది.
బాలసూర్య ప్రభా కలితంపై వెలుగుతున్నదా?
అవును,
ఎచ్చట మహాత్మా?
దానినే ఏ వెలకైనను తెగనమ్మి
తెగ నమ్మవలయునా? నా వద్ద ఏమున్నదని తెగ నమ్మగలరయ్యా?
మానిని, నీవు బహు తెగుదానిలా ఉన్నావు. కానీ తలమౌ భయదలో నడంగయు సముద్కాంతురీలండలన్మలయం పందిసలం ద్వితీయ గణసీమం బాలసూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నయది. అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు. దానినే ఏ వెలకైనను తెగనమ్మి నీ సుతనికై వెచ్చించదన్ వెచ్చించదన్ చెల్లుదే.
అయ్యో దైవమా, రెండోసారి దుష్టుడు వశిష్ఠ మహర్షి ప్రభావం నా పతి మీద కన్నీళ్ళతో వచ్చిన కానీ నా మంగళము ఖచ్చితంగా కాదు కాదు, నా మంగళము కను రెండు చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి స్వామి. నేను స్వామి మీ జీవితేశ్వరిని చంద్రవతి.
దేవి, దేవి,
అడుగు మన కుమారుడు గులకరాళ్ళ మీద పడుకుని ఉన్నాడు చూడు స్వామి.
అయ్యో అయ్యో నాయనా కుమారా లోహిత, అప్పుడే నీకు నూరేళ్లు చెల్లును. ఎలేరింకను మోపు కాయలు కాయా. అయ్యా, సర్వ సర్వం సహా చక్రతలము మోయలేదు. రాజరేదింకను రాయప్పున దయించి అఖిల దిక్కుల విజయాక్షరములు మాయలేదే సలుఫలేదింకను సలుఫలేదింకను నిత్యల కోటి మక్కగా. అశ్వమేధాది యజ్ఞాన్యకముల అన్న తల్లిదండ్రులకు మాకు అన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడవవలసిన పని కూడా సలుపలేదే. ఎన్ని పనులున్నవే నీకు మన్నరాడా అయ్యా, ఎన్ని పనులున్నవే నీకు మన్నరాడా అయ్యా, ఎందుకు ఈ జాడలేసిరా అందగాడా.
ఎక్కడ కుమారుడు స్వామి? మీరు దుఃఖం అంచుకుని కుమారుని దాని విధికై ఏదైనా ఒక ఉపాయం ఆలోచింపుడు స్వామి.
దేవి
స్వామి.
దేవి, నేనిప్పుడు సహాయము చేయగలవాడను. కావున మీ దరసని కాడకేగి మా స్వామికి ఇవ్వవలసిన మాటయు పాతయు సంపాదించుకనురము. అంత కనుక్కొని కుర్రవాని కలేబరము చూచుకొన్నది దేవి. శీఘ్రమే పోయిరమ్ము దేవి, శీఘ్రమే పోయిరమ్ము.
నాథ, ఇట్టి కష్ట సమయమందు మీరు ధర్మ పదమును తప్పనందులకు నాకు సంతోషంగానే ఉన్నది. కానీ మా దొరసాని కడిగేదు ఏగెదను. ఆమె కాస్త దయ చూపుకున్నా విధి ఎట్లు విధించును అట్లే అగునుగాక స్వామి, అట్లే అగునుగాక
దేవి పోయిరమ్ము దేవి, శీఘ్రమే పోయిరమ్ము దేవి. అంత కనుక్కొని కుర్రవాని కలేబరము చూచుకొన్నది దేవి, శీఘ్రమే పోయిరమ్ము.
స్వామి.
ఏమో ఈ వీరదాసు, ఆమె సుచంద్రి, ఆమె శిరము ఖండించమని రాజాజ్ఞ.
అయ్యా, ఎక్కడ అయ్యా శిశువంత్రి?
అదిగో ఆమె.
ఈమెయా?
అవును ఆమె.
స్వామి.
నీవు శిశువంతుడివా?
లేదు స్వామి.
అయ్యా, ఎక్కడ అయ్యా శిశువంత్రి?
ఏమయ్యా? ఆమెయే.
ఈమెయా?
అవును.
ఈమె చంద్రమతి అయ్యా. మీరు నేరస్థాపన ఎందుకు పొరపాటు పడలేదు కదా?
చంద్రమతో మరెవరో మాకు తెలియదు. ఆమె శిరము ఖండించమని రాజుగారి ఆజ్ఞ.
ఏ
పాటింపము.
స్వామి.
దేవి, నీవు శిశువంతునివా?
స్వామి. లేదు స్వామి.
ఎట్లు సంభవించినది ఇది?
అట్లు మీ సెలవందుకుని పోచుండా దానిని ఒక బాలుని శవము నా కాలికి తగిలది. అంతలో మతి చెల్లించిన దానిని అది మన కుమారుని యొక్క కళేబరమేమో నన్ను పరీక్షించు చూచుచుండా ఇంతలో యమకింకర్ల బోళ్ళొచ్చి రాజభటులొచ్చి ఓసి పాపాత్మురాల రాజబిడ్డ నేల చంపేదవని ఒక నగలు మూట తీసుకొచ్చి నా ఒడిలో వేసి దొంగ చిక్కెను దొంగ చిక్కెను అని నన్ను తన్నుచు రాజ సాన్నిధ్యములు కొనిపోవా అంతటా అంతటా నా తల నరకమని ఆజ్ఞాపించింది స్వామి. ఇంతకంటే నేనే పాపమును చేయలేదు స్వామి.
అకటకట
నీకేం కర్మ పట్టిందిరా నీకు?
అకటకట ధర్మమునకు నేటికెంతటి కాని కాలము సంభవించినది. తమ చిత్తంబు మెప్పింపవలయనని తమ చిత్తంబు మెప్పింపవలయనని సేవకులు ఎవరిపైననో నేరం ఆరోపించిన తోడని న్యాయాన్యాయమును కూడా విచారించకుండా నిరపరాధులను సాపరాధులుగా చేసి శిక్షించుచుండిన ఇలాంటి కాశీరాజులు ఉండననేమి మండననేమి. కాంతా కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజు నిర్భయుడే యోగ్య యోగ్యములు చూడడే. లోకంబంతయు లోకంబంతయు అస్తమించనే దయాలుండైన దేవుండు లేడే కాపాడగా. మానిని మని మానిని మని సతమెల్ల మరచి పొమ్ము. పదిల పరభము పదిల పరభము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారి భక్తి కడసారి. భగవంతుని గూర్చి లేఖయు మోచి ధ్యానించుకొమ్మో.
ఇది నా కడసారి ప్రార్థనము తండ్రి.
దేవి దేవి, నీవేక ఉత్తరిత్తుగా ఆరోహింపము. హృదయమా హృదయమా బతికి దారుణమెల్ల సరిపోయే, ఇంకేటి ఆశయి నెలత పైన. మోహమా మోహమా నీ కాలము గతించ మా చెంత, బ్రతుకు మిందేది దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీ ఉన్న దశకు తప్పదు మాకు, తొలగి పొమ్మింకమా తలపు వేడి. ఖడ్గమా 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 మాను నీ కంఠ రక్తంబు తోడ కలు చూడగలవు నిశ్చలత కొనుము. సత్యమునకై ఈ హరిశ్చంద్ర వంశం అంతరించనుగాక. శ్రీహరుని మీద మనసు గురిసేసి ఆ చంద్రమతి
హరిశ్చంద్ర ఆగము, నీ గురువే గెలిచాను, నేనే ఓడుతుని.
గురువేమో జయమేమో నేనెరుగును మహాత్మా, నా పూనిక మాత్రము నేను మానను. ఎడచితి రాజ్యమైనను ఎడచితి రాజ్యమైనను కరవింగుల కాంతనునైనా కన్న ఈ కొడుకున్నైనా ఖడ్గమా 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 మాను నీ కంఠ రక్తంబు కూడా కని చూడగలవు నిశ్చలత కొనుము. సత్యమునకై ఈ హరిశ్చంద్ర వంశము అంతరించముగాక.
ఆ చంద్రమతి స్వదీయ చంద్రమతి.
హరిశ్చంద్ర ఆగుము. అదిగో నీ పార్వ సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు చూడు. నీ కుమారుని కూడా సజీవుని చేసినారు.
దేవి, మన ప్రత్యక్షమకి మన సత్యమునకు వచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు చూడము.
స్వామి.
మన కుమారుని కూడా సజీవనం చేసినారు. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో. హర హర.
శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా. అంబులోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి అంబులోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జనగణమన.